పూణేలోని అలందీ కాలనీలో గోవింద్ అర్జున్ అనే వ్యక్తి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ నడుపుతూ ఉన్నాడు. టూర్ ఆపరేటర్గా కూడా సైడ్ బిజినెస్ చేస్తున్నాడు. ఆర్థికంగా గోవింద్కు ఎలాంటి ఇబ్బంది లేదు. సరిగ్గా ఇరవై నాలుగేళ్ల వయసులో తమ బంధువుల ద్వారా అతనికి ఒక మ్యారేజ్ ఆఫర్ వచ్చింది. గోవింద్ చిన్న వయసులోనే లైఫ్లో సెటిల్ కావడంతో పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. ఎందుకంటే అతనికి పెళ్లి కూతురి ఫోటో బాగా నచ్చింది. ఇక లైవ్లో చూద్దామని పెళ్లి చూపులకు వెళ్ళాడు. పెళ్లి కూతురు పేరు స్వాతి. ఆమెకు ఇరవై ఒక్కేళ్లు. స్వాతి గోవిందులు ఒకరికి ఒకరు నచ్చుకున్నారు. భారీగా కట్న కానుకలు ఇచ్చి స్వాతి తల్లిదండ్రులు గోవింద్కు తమ కూతురును ఇచ్చి పెళ్లి చేశారు. రెండు వేల తొమ్మిది మార్చి ఒకటిన ఇద్దరూ పెళ్లి చేసుకుని కాపురం పెట్టారు. ఇద్దరూ ఊటీకి హనీమూన్కు వెళ్లారు. దాదాపు వారం రోజుల పాటు ఊటీలో ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చారు. అక్కడ నుంచి ఇద్దరూ జీవితాన్ని మొదలుపెట్టారు. గోవింద్కు స్వాతి అంటే చాలా ప్రేమ. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా జీవితం సాగుతోంది. అయితే స్వాతికి పంతొమ్మిదేళ్ల చెల్లెలు ఉంది. ఆమె పేరు అశ్విని. చూడటానికి కూడా బాగానే ఉంటుంది. ఒకే కాలనీలో ఉండడంతో ప్రతిరోజు ఏదో ఒక సమయంలో తన సోదరి దగ్గరకు వచ్చేది అశ్విని. ఆ క్రమంలోనే బావ గోవింద్తో సరదాగా కామెడీ చేసుకుంటూ సెటైర్లు వేసేది. ఇటు గోవింద్ కూడా మరదలని ఆట పట్టించేవాడు. ఇక ఏడాది తిరిగేసరికే స్వాతి గర్భవతి అయింది. ఈ క్రమంలో కాస్త దూరంలో ఉండే తన తల్లి దగ్గరకు వెళ్ళింది స్వాతి. నెలలు దగ్గర పడడంతో తల్లిదండ్రుల దగ్గర ఉండాలనుకుంది. ఇటు గోవింద్ పేరెంట్స్ మరో చోట ఉంటారు. తన ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గరే సొంత ఇల్లు కొనుక్కొని నివాసం ఉంటున్నాడు గోవింద్. అయితే తన బావ గోవింద్కు ప్రతిరోజు రాత్రి సమయంలో భోజనం తీసుకువచ్చి ఇంట్లో పెట్టి వెళ్లేది అశ్విని. అలా ప్రతిరోజు వస్తుంటే ఇద్దరికి ఒకరికి ఒకరు నచ్చేసుకున్నారు. బావ మంచితనం చూసి అశ్విని ఫ్లాట్ అయిపోయింది. బావతో ఎంజాయ్ చేసేందుకు మొగ్గు చూపింది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో గోవింద్ కూడా మరదలతో కామెడీగా సరసాలాడుతూ లైన్లో పెట్టి చేయి పట్టేసుకున్నాడు. ఇక అశ్వినికి కూడా బావంటే ఇష్టం. వయసు ప్రభావంతో పాటు ఇంట్లో ఎవరూ లేరు. ఇంకేముంది, మొదటి అనుభవాన్ని బావతో ఎంజాయ్ చేసేసింది. మరి ఒకసారి మొదలుపెట్టిన తర్వాత అది ఆగుతుందా? ఆగదు. ఇద్దరూ ప్రేమికుల్లా తిరుగుతూ ఉన్నారు. ప్రతిరోజు బావ కోసం కాలేజీ నుంచి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయి అక్కడే ఎంజాయ్ చేసేది. అలా అలా తన సోదరి స్వాతి ఇంటికి వచ్చేసినా సరే ఇద్దరూ బయట కూడా కలుసుకునేవారు. ఏకంగా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లోనే ఒక గది ఏర్పాటు చేసుకుని మరదలతో ఎంజాయ్ చేసేవాడు గోవింద్. అలా దాదాపుగా నాలుగేళ్ల పాటు అక్రమ బంధం సాగింది. అయితే గర్భం రాకుండా జాగ్రత్తలు తీసుకుని గోవింద్ తన మరదలతో ఎంజాయ్ చేశాడు. ఈలోపు స్వాతికి కూడా ఇద్దరు పిల్లలు పుట్టారు. అయినా సరే భార్యతో బాగానే ఉంటూ మరదలతో ఇలా నడుపుతూ ఉన్నాడు గోవింద్. అయితే ఓ రోజు స్వాతి ఫంక్షన్కు వెళ్ళింది. ఆ టైంలో అశ్విని తనకు నీరసంగా ఉందని చెప్పి ఇంటి దగ్గరే ఉంది. అందరూ వెళ్ళిపోగానే అశ్విని తన బావకు ఫోన్ చేసింది. నేను ఒంటరిగా ఉన్నాను, అది కూడా నీకోసం, మా ఇంటికి వచ్చేయమని కోరింది. ఇంకేముంది, రెక్కలు కట్టుకుని వాలిపోయాడు గోవింద్. ఇద్దరూ కలిసి అశ్విని ఇంట్లోనే శృంగారంలో మునిగి తేలారు. అయితే హఠాత్తుగా బంగారు నగలు మర్చిపోయానని తల్లితో కలిసి స్వాతి తిరిగి ఇంటికొచ్చింది. తలుపు కొట్టడంతో లోపల ఉన్న అశ్విని గోవిందులు కంగారు పడ్డారు.
దాదాపు ఐదు నిమిషాల తర్వాత తలుపు తీయడంతో స్వాతికి ఎదురుగా భర్త కనిపించాడు. బెడ్రూమ్లో అశ్విని పడుకుని ఉంది. మీరు ఇక్కడేం చేస్తున్నారని భర్తను నిలదీయడంతో అశ్వినికి ఒంట్లో బాగోలేదంటే టాబ్లెట్లు తెచ్చానని బొకాయించాడు. మేము వెళ్ళి ఇరవై నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే టాబ్లెట్స్ అడిగిందా అని అనుమానించింది. ఇక తన చెల్లెలి ఫోన్ను చెక్ చేయగా ఆమెనే కాల్ చేసినట్లు కనిపించింది. దీంతో ఇద్దరి మధ్య ఏదో నడుస్తుంది అని గ్రహించి ఇక ఇక్కడ నిలబడింది చాలు, మన ఇంటికి పదండి అని గోవింద్కు వార్నింగ్ ఇచ్చి పంపేసింది. ఇటు అశ్విని తల్లి కూడా చిన్న కూతురునే తప్పుపట్టింది. కానీ బావతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను అనుమానించొద్దని కన్నీరు పెట్టుకుంది. దీంతో అశ్వినిని సముదాయించారు. ఆనాటి నుంచి స్వాతి తన భర్త ఫోన్లో అశ్విని నంబర్ను కూడా డిలీట్ చేయించి భర్తని ఏకంగా కంట్రోల్లో పెట్టేసింది. అయితే ఎంత కంట్రోల్ చేసినా వాళ్ళు మాత్రం వారి బంధాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక తప్పదులే అన్నట్టుగా అశ్విని పేరెంట్స్ ఇంట్లో తిట్టడంతో పాటు ఇంటిని కూడా దూరంగా మార్చేశారు. పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయినా సరే ఏదో ఒక సమయంలో బావ దగ్గరకు వచ్చేసేది అశ్విని. అతని మైకంలో పడిపోయింది. తనకు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారని కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో ఇద్దరూ కలిసి రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. తన భార్యకు తెలియకుండానే మరదలని రెండో పెళ్లి చేసుకున్నాడు గోవింద్. మరో చోట ఆమెతో కలిసి కాపురం కూడా పెట్టేశాడు. అంతేకాదు, తనకు తానుగా నచ్చిన కుర్రాడితో లేచిపోయాను, మీరు నాకు బావకు లింక్ అంటగట్టారు, నేను ఒక వ్యక్తిని ప్రేమించాను, నా కోసం మీరు వెతకొద్దు, నేను లేచిపోయి హాయిగా ఉన్నానని తండ్రికి ఫోన్ చేసి చెప్పింది అశ్విని. దీంతో నిజమేననుకున్నారు. అయితే స్వాతి మాత్రం తన చెల్లెలు అశ్వినిని నమ్మలేదు. ఎందుకంటే ఈ అశ్విని తనకంటే చాలా తెలివైనది, కన్నింగ్ అని కూడా ఆమెకు తెలుసు. దీంతో తన తండ్రికి విషయం చెప్పి గోవిందును రహస్యంగా ఫాలో కావాలని కోరింది. దీంతో తన పెద్ద కూతురు చెప్పిందని అశ్విని తండ్రి రెండు రోజులు రహస్యంగా ఫాలో కావడంతో తన చిన్న కూతురు లేచిపోయింది మొదటి కూతురు మొగుడుతేనని తెలిసి లబోదిబమన్నాడు. ఆ వెంటనే స్వాతి పెద్దల ముందు పంచాయతీ పెట్టింది. అయితే అశ్విని ఎదురు తిరిగి తాను బావని పెళ్లి చేసుకున్నానని తెగేసి చెప్పినా ఎవ్వరూ కూడా ఆ పెళ్లికి ఒప్పుకోలేదు. నలుగురికి తెలియకముందే మరో పెళ్లి చేస్తామని బలవంతంగా అశ్వినిని ఇంటికి తీసుకెళ్లిపోయారు. ఇటు స్వాతి ప్రతిరోజు భర్తతో గొడవ పడేది. పెళ్లాన్ని ఇద్దరు పిల్లలను వదిలేసి ఇదేం పనని నిలదీసింది. మరోసారి తన చెల్లెలి దగ్గరకు వెళితే ఆత్మహత్య చేసుకుంటానని భయపెట్టింది. ఇక అశ్విని ఫోన్ నంబర్ను మార్చేసి ఆమెకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఆరు నెలల పాటు గోవింద్ అశ్విని మధ్య ఎడబాటు వచ్చింది. అయితే ఈ గ్యాప్లో అశ్విని నదీం ఖాన్ అనే యువకుడితో ప్రేమలో పడింది. అతను ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి పూణేలో ఉద్యోగం చేసుకుంటూ గడుపుతున్నాడు. తన కాలనీలోనే ఉండే నదీం ఖాన్తో తిరుగుతూ ఎంజాయ్ చేస్తోంది. ఈ విషయం కాస్త స్వాతి ద్వారా గోవింద్కు తెలిసింది. దీంతో తన మరదలని వేరేవాడు పటాయించాడనుకొని మరోసారి దగ్గరయ్యాడు. ఎంతైనా తాను రహస్యంగా తాళి కట్టానని చెప్పి అశ్వినితో తీయగా మాట్లాడుతూ తన దగ్గరకు రప్పించుకున్నాడు.
మరో చోట గది తీసుకొని ఇద్దరూ ఎంజాయ్ చేయటం మొదలుపెట్టారు. ఇంకా చెప్పాలంటే బావంటే అశ్వినికి తెగ ఇష్టం. పిలవాలే కానీ ఎవ్వరూ ఆపినా ఆగేటట్టు లేదు అశ్విని. అందుకే అశ్విని మరోసారి తన బావకు దగ్గరైంది. అలా అని ఈ గ్యాప్లో నదీంతో కూడా ప్రేమాయణం నడుపుతూనే ఉంది. ఇద్దరితో ఎంజాయ్ చేస్తుంది. అయితే ఈ నదీం ఏం చెప్పి ఒప్పించాడో కానీ రహస్యంగా ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి తర్వాత బావకు కంప్లీట్గా కటీఫ్ చెప్పేసింది. దీంతో రగిలిపోయాడు గోవింద్. తన మరదలు తనకు అనువైనట్లుగా ఎంజాయ్ చేస్తూ మోసం చేసిందని బాగా హట్ అయిపోయాడు. తాను నదీంను పెళ్లి చేసుకున్నానని సమాచారం ఇచ్చి ఫోటోలను కూడా పేరెంట్స్కు షేర్ చేసేసింది. ఇక అప్పటికే కూతురితో విసికి వేసారిన అశ్విని పేరెంట్స్ మొదట ఆమెను పట్టుకొని ఇంటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. కానీ ఆమె తాను హాయిగా బ్రతుకుతున్నానని చెప్పింది. తమ కోసం వెతకొద్దని, తన గురించి పోలీసులకు కూడా ఫిర్యాదు చేయొద్దని కోరింది. దీంతో అశ్వినిని వదిలేశారు. అయితే గోవింద్ మాత్రం తన మరదలు తనకే దక్కాలనుకున్నాడు. మెల్లిగా మరోసారి పరిచయం పెంచుకొని మంచివాడిలా నటించాడు. అసలు గోవింద్కు అశ్వినికి అక్రమ బంధం ఉన్న విషయం నదీంకు తెలియదు పాపం. వారి లవ్కు సపోర్ట్ చేస్తున్నట్టుగా మొదట నమ్మించాడు. ఆర్థికంగా కూడా సాయం చేశాడు. సార్సాబాగ్లో ఇద్దరూ కాపురం పెట్టారు. బాగా నమ్మించిన తర్వాత జనవరి రెండు వేల పదిహేడున మీ అక్క స్వాతి నిన్ను చూడాలనుకుంటుంది, నీకు ఏవో కొత్త బట్టలు కొనిపెట్టింది, రావాలని కోరాడు. దీంతో నదీం కూడా ఒకసారి వెళ్ళి రమ్మని సాయంత్రం ఆరున్నరకు పంపించాడు. ఆ మరుసటి రోజు ఉదయం అశ్వినిని పంపుతానని నదీంకు చెప్పాడు. మొదట తన బైక్పై అశ్వినిని కూర్చోబెట్టుకున్న గోవింద్ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత బైక్ను ఓ చోట పార్క్ చేశాడు. ఆ సమయంలోనే తన దగ్గర పనిచేసే పదిహేడేళ్ల కుర్రాడు ఒక చిన్న వ్యానుని తీసుకొచ్చాడు. అందులో అశ్వినిని నమ్మించి కూర్చోబెట్టుకుని తెలగాన్ చకన్ రోడ్ వైపు తీసుకెళ్లారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారని అశ్విని అడిగితే బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీ అక్క కూడా అక్కడే ఉందని నమ్మించాడు గోవింద్. కానీ చీకటి పడగానే రోడ్డు పక్కన వ్యానును ఆపి అశ్వినిని కిందకు దించాడు గోవింద్. ఇక్కడ ఎందుకు ఆపావని అశ్విని నిలదీయగా వ్యాన్లో ఉన్న ఐరన్ రాడ్ తీసి తల మీద గట్టిగా బాదాడు. దెబ్బకు విలవలలాడుతూ కుప్పకూలింది అశ్విని. ఆ తర్వాత గోవింద్తో పాటు వచ్చిన అతని సహాయకుడు ఇద్దరూ కలిసి రాళ్లతో తలపై బాది చంపారు. మృతదేహాన్ని పొదల్లో వేసి ఇంటికి వెళ్లిపోయారు. వెళ్తూ వెళ్తూ అశ్విని ఫోన్ని మురికి కాలువలో విసిరేసిన గోవింద్ ఇంటికెళ్లిపోయాడు. అయితే ఆ మరునాడు కూడా అశ్విని ఇంటికి రాకపోవడంతో ఇక్కడ నదీం కంగారు పడ్డాడు. ఫోన్ చేసినా అశ్విని ఫోన్ కనెక్ట్ కాలేదు. ఇటు గోవింద్ ఫోన్ నంబర్ అతని దగ్గర లేదు. ఏం చేయాలో అతనికి పాలుపోలేదు. వెంటనే అశ్విని ఇంటి అడ్రస్ తెలియడంతో మీ కూతురు అశ్వినిని ఆమె బావ గోవింద్ తీసుకెళ్లాడు. తనతో పంపించాలని కోరాడు. నదీం తన ప్రియురాలిని దూరం చేయడానికి కిడ్నాప్ చేశారేమోనని భ్రమపడ్డాడు. దీంతో అశ్విని తల్లి తన పెద్ద కూతురు స్వాతికి ఫోన్ చేయగా చెల్లెలు రాలేదని చెప్పింది. గోవింద్ను అడగ్గా తనకేమీ తెలియదని బొకాయించాడు. నదీమే ఏదో చేసి అమాయకంగా వచ్చి ఉంటాడని అతన్ని పోలీసులకు అప్పచెప్పాలన్నాడు గోవింద్. అయితే నదీం మాత్రం భయపడలేదు. ఇక అశ్విని తల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు స్వాతిని విచారించగా తన భర్త కాస్త టెన్షన్లో ఉన్నాడని, ఎప్పుడూ లేనిది జనవరి ఐదు రాత్రి బాగా మద్యం తాగి నిద్రపోయాడు. ఆ మరునాడు ఉదయమే ఆఫీస్కి వెళ్లి భోజనానికి కూడా రాలేదని చెప్పింది. అయితే ఆ మరునాడు ఉదయమే వెళ్లి అశ్విని మృతదేహంపై పెట్రోలు పోసి నిప్పంటించాడు. అంతేకాదు, ఒక వీధి కుక్కను చంపి ఆమె మృతదేహంపై వేసి కాల్చి అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డాడు. ఇవన్నీ కూడా పోలీసులు గోవింద్ను తమదైన శైలిలో విచారించగా మొత్తం కక్కాడు. అక్కను పెళ్లి చూపుల్లో చూసి వెనకున్న ఆమె చెల్లెలని లైన్లో పెట్టాడట గోవింద్. ఇక అంతకంటే ముందే అశ్వినియే తెరచాటు నుంచి తన అక్కకు కాబోయే భర్త గోవింద్ను రొమాంటిక్గా చూసిందట. ఆమె చూపులను గోవింద్ మొదట లైట్ తీసుకున్నాడు. రాను రాను ఆమె చూపుల వెనక ఇష్టం ఉందని గ్రహించి అక్కతో కాపురం, చెల్లెలతో అక్రమ బంధం నెరిపాడు. కానీ తన మరదలు వేరే యువకుడితో లేచిపోయి పెళ్లి చేసుకోవడాన్ని తట్టుకోలేక హత్య చేశాడు గోవింద్. ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటున్నాడు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.